మంగపేట మండలం చుంచుపల్లి గ్రామం నుంచి బ్రాహ్మణపల్లి చెక్పోస్ట్ వరకు రహదారిపై అనేక వాహనాలు నిలిచిపోయాయి. ఇసుక లారీలు పెద్ద సంఖ్యలో నిలిపివేయడంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. లారీ డ్రైవర్లు మాట్లాడుతూ ఇసుక రవాణాకు అనుమతులు ఆలస్యంగా రావడంతో మేము ఇక్కడే ఆగిపోయాము. రోడ్డు సన్నగా ఉండడంతో ముందుకు కదలడం సాధ్యం లేదు. అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు. స్థానికులు మాత్రం వాహనాల నిలుపుదల వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రోడ్డు వెంట రాత్రి వేళల్లో ప్రమాదం సంభవించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
మేము శనివారం రోజు
వాగు పేరు అవన్నీ మొత్తం
ఈ మన చుంచుపల్లి కోరన్న, ములుగు జిల్లా చుంచుపల్లి కోరన్న, మేము డ్రైవర్లు మాట్లాడేది. ఇక్కడికి వచ్చేసి మేము వచ్చేసి 5 డేస్ అవుతుందన్న. 5 డేస్ అవుతుంది. దాదాపుగా ఇక్కడ రామక్కపేట మన రాజపేట వరకు బండ్లు టచ్ అయి ఉన్నాయి. నేను వచ్చేసరికి ఇప్పుడు రాజపేట వరకు ఉన్నాయి బండ్లు. రాజపేట వరకు బండ్లు ఉంటే రాజపేట వాళ్ళు, గ్రామం వాళ్ళు మీరు బండ్లు తీయాలి, మా పరిధిలో ఉండద్దు, మీరు చుంచుపల్లి పరిధిలో పెట్టేసుకోమని అన్నారు.
మీరు ఊర్లో బండి పెట్టొద్దు.
బండ్లు పెట్టొద్దని అంటే మేము కోరి వాళ్ళకి ఫోన్ చేసాం, మేము హైదరాబాద్లో ఉన్నామన్నా, మేము రేపు మార్నింగ్ వచ్చేసి పొద్దున్నే 7 o'clock వరకు లోడింగ్ స్టార్ట్ చేస్తాం, అంతా క్లియర్ చేస్తామన్నా అని చెప్పేసి అన్నారు. పొద్దున్న నిన్న సోమవారం రోజు లోడింగ్ లేదు, నిన్న మంగళవారం లోడింగ్ స్టార్ట్ అయింది. లోడింగ్ స్టార్ట్ అయితే ఇక్కడ వరకు వచ్చేసినామన్న. అయితే వారం రోజులు అవుతుందండి. వారం రోజుల కానించి వెళ్ళి ఇక్కడ గ్రామస్తులకు మేము ఇక్కడ ఉన్న కాంచి వెళ్ళి ఇటు టాయిలెట్ పోదామన్నా, మూత్రం పోదామన్నా, తాగడానికి తిండికైనా నీళ్ళకైనా మస్తు ఇబ్బంది అవుతుంది. ఒక లారీకి వచ్చేసి దరిదాపు ఇప్పుడు ప్రభుత్వం మమ్మల్ని ఇక్కడ పంపించింది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే క్వాంటిటీ అయిపోయింది, మాకు లోడింగ్ లేదు ఇక్కడ అని చెప్పేసి డీడీలు మార్చమంటే అది కూడా చెప్తలేరు. ఒకటి ఏంటంటే మాకు సీరియల్ పెట్టింది ఈ లైన్ నుంచి వెళ్ళి పెట్టారు. ఈ సీరియల్ బండ్లు కాకుండా బయట బండ్లు అటు అవతల నుంచి వెళ్ళి తీసుకుంటారు.
రోడ్డు మీద తీసుకొని చెప్తారు.
ఇప్పుడు డబ్బులు ఎక్కువ ఇస్తారా అనేది మాకేం అర్థం కావడాల. లేకు డబ్బులు తీసుకుంటురా, ఎక్కువ తీసుకుంటురా, లేకుంటే మరి మా సీరియల్ బండ్లు ఎందుకు పోతావు అంటారు కదంటే
తీసుకుంటారు 3500 ఎక్కువ.
3500 రూపాయలు ఒక బండికి వచ్చేసన్నా లోడింగ్ 3500 రూపాయలు తీసుకుంటున్నారు. అసలు ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ఇప్పటికి వచ్చి దాదాపుగా 4 రోజులు అవుతుంది. ఇంటికాడ మా పిల్లలు ఇంతమంది డ్రైవర్లు ఉన్నాం, ఒక సీరియల్ తప్పకుండా ఒక బండికి కాటకు వచ్చేసి 200 రూపాయలు తీసుకుంటారు.
జేసీబీకి ఎక్స్ట్రా 200,
జేసీబీకి ఎక్స్ట్రా 200, దరిదాపు ఒక బండికి వచ్చేసి టోటల్ మొత్తం ఇక్కడ ములుగు డిస్టిక్ దాటిసరికే 5200 చిల్లర ఖర్చు అవుతుంది. దీనికంటే మాకు ఇక్కడ అతికి ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ లారీ 4 రోజుల కాంచెల్లి వెయిటింగ్ ఉండేసరికి మాకు ఇటు మూత్రం పోదామన్నా, ఇటు టాయిలెట్ పోదామన్నా, ఈ స్నానం చేద్దామన్నా, ఈ గ్రామస్తులు తోటి చాలా మాకు వాళ్ళ ద్వారా వాళ్ళు, ఎందుకంటే మా ఇబ్బంది పడతాం.
స్నానాలకు నీళ్ళు లేవు, భోజనాలకు.
గ్రామస్తులు కూడా వాళ్ళు ఈ పళ్ళ ఇటు ఇటు చూస్తే పొలాలు ఉన్నాయి, ఇటు చూస్తే పొలాలు ఉన్నాయి, ఏడ మూత్రం పోద్దామన్నా ఓ టాయిలెట్ పోదామన్నా నానా తిప్పలు అవుతుందన్న మాకు పరిస్థితి. ఇప్పుడు ఆయన చేతులు కోరి ఆయన చేతులు ఎత్తేసిండు, మాకు క్వాంటిటీ అయిపోయింది, లోడింగ్ లేదేం లేదని చేతులు ఎత్తేసిండు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ప్రభుత్వం ఆమెను ఎట్లా రెస్పాన్స్ అవుతుంది? మాకు మార్గం ఏం చూపెడుతుంది మాకు మీ ద్వారా, మీ మీడియా ద్వారా?
మరి
ఇప్పుడు దర్దాపుగా ఇక్కడికి వచ్చేసి 4,000 4,500 4,000 5,000 చిల్లర ఖర్చు అవుతుంది. మా ఇంటికాడ మా భార్య పిల్లలు వాళ్ళు ఫోన్ చేస్తారు మాకు, ఏమైంది లోడింగ్ అయిందా కాలేదా, ఏంది పరిస్థితి, ఎక్కడ ఉన్నావని రోజు ఫోన్ చేస్తారు. మేము మా భార్యలు మేము 2-3 రోజులలో ఇంటికి పోయేటోళ్ళం. ఇప్పుడు 4-5 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చేసరికి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మేము ఎప్పుడు వస్తామని వాళ్ళకి ఆందోళన. ప్రభుత్వం మీ ద్వారా మేము ఒక్కటే కోరుతున్నాం అన్న, ఉన్నటువంటి సమస్య మీ ద్వారా మీడియా ద్వారా ప్రభుత్వానికి అందించి కొంచెం మాకు ఈ ఉన్న లోడింగ్ ప్రాబ్లం అడుగుతాను.